భరణి గారిని చూస్తే జాలి పడాలా లేకపోతే ఇంకేమవ్వాలో అనేది అర్థం కాలేదు కాసేపు. సో లాస్ట్లో భరణి గారు సాయి గారు ఉన్నారు నామినేషన్లో. సో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ కాక తప్పదు. సో భరణి గారికి ఎందుకో డౌట్ వచ్చింది, తను ఎలిమినేట్ అవుతాడేమో అని. సో ఇదే భరణి గారు అసలు బిగినింగ్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు, అసలు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. సో ఇదే భరణి గారు తనూజ గారిని కానీ మిగతా హౌస్ మేట్స్ అందరికీ పెద్దన్నలాగా ఉండి ముందుకు నడిపించిన వ్యక్తి. సో ఈరోజు ఇలా తనూజ గారి దగ్గరికి వెళ్ళిపోయి, సో నన్ను కాపాడతావా, ఇన్ కేస్ నేను ఎలిమినేట్ అయితే నీకున్న ఆ అస్త్రాన్ని వాడి, నీకున్న ఆ పవర్ని వాడి సో నన్ను కాపాడతావా, ఇంతవరకు నేను అడగలేదు, ఏం అడగలేదు, నన్ను కాపాడు అని అడిగే స్థాయికి వెళ్ళారంటే ఇది స్వయంకృత అపరాధం అని చెప్పాలి. సో ఎప్పుడైతే దివ్య గారు హౌస్ లోపలికి ఎంటర్ అయినప్పుడు సో తన యొక్క స్ట్రాటజీస్ చెప్పుకుంటూ వస్తుంది. ఇప్పుడు కూడా ఈరోజు కూడా నాగార్జున గారితో మాట మీద ఎందుకు నిలబడలేదంటే అది నా స్ట్రాటజీ అయి ఉండొచ్చు, ఫ్లిప్ అయ్యే ఎందుకంటే అదొక స్ట్రాటజీ ఇదొక స్ట్రాటజీ అన్నప్పుడు సో భరణి గారిది కూడా, భరణి గారితో తను క్లోజ్గా ఉండటం కూడా అది కూడా ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. సో ఇది భరణి గారు ఫస్ట్లో అంటే ఆల్రెడీ ఒకసారి ఎలిమినేట్ అయ్యి మళ్ళీ లోపలికి వచ్చారు. సో ఫస్ట్లో అందరు చెప్పినా సరే లోపలికి వచ్చేటప్పుడు కొంచెం బిల్డప్గా వచ్చేసరికి అది మెయింటైన్ చేస్తాడేమో అని అనుకుంటే మళ్ళీ కొన్ని రోజులకి యథావిధిగా తనూజ గారి మీద కారాలు మిరియాలు చూపిస్తూ ప్రదర్శిస్తూ సో దివ్య గారికి సపోర్ట్తో ఉన్నట్టు కనిపించాడు అనమాట. సపోర్ట్ ఉన్నట్లే కనిపించాడు ఆల్మోస్ట్. సో ప్రతి విషయాల్లో మళ్ళీ యథావిధిగా సేమ్ మాట్లాడటం. సో ఇది స్వయంకృత అపరాధం అని భరణి గారు తెలుసుకోవాలి.